తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలపై, ముఖ్యంగా హీరోయిన్లపై ఫోన్ ట్యాపింగ్పై కేటీఆర్ గారు, కల్వకుంట్ల తారక రామారావు గారు హాట్ కామెంట్ చేశారు. ఇది ఇప్పుడు తెలంగాణలో బాగా వైరల్ అవుతుంది. కేటీఆర్ గారు చేసిన కామెంట్ ఏంటి, ఆయన ఎందుకు చేశారు, ఈ హీరోయిన్స్పై ఫోన్ ట్యాపింగ్ జరిగింది నిజమేనా, తను కారణమని చెప్పి ప్రతిపక్షాలు కానీ ఇతర పక్షాలు కానీ ఆయనని విమర్శిస్తూ ఉన్నారు. ఆయన చేసిన కామెంట్ ఏంటి, ఆయన చెప్పిన సమాధానం ఏంటి, ఒకసారి వార్త పూర్తిగా తెలుసుకుంటే, రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసుపై మాజీ మంత్రి కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ విషయం, ఫోన్ ట్యాపింగ్ విషయంలో తనకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. మరి ఎవరికి సంబంధం ఉంది? మరి ప్రజలకే ప్రజలకైతే తెలుసు ఎవరికి సంబంధం ఉంది. ఈ మీడియాలో ఎవరెవరు అరెస్ట్ అవుతున్నారు, వాళ్ళు అరెస్ట్ అయిన వాళ్ళు వాళ్ళు రిమాండ్ రిపోర్ట్లో వాళ్ళు చెప్తూనే ఉన్నారు. కేటీఆర్ పేరు కూడా నెత్తి లేని ఓ మంత్రి నేను హీరోయిన్లను బెదిరించిన అని మాట్లాడుతున్నారు అని చెప్పి కేటీఆర్ గారు అన్నారు. హీరోయిన్ల ఫోన్ ట్యాప్ చేయాల్సిన కర్మ నాకేంటి, మరి ఇంత దిగజారాల్సిన అవసరం తనకు లేదు. లీకు వీరుడు రేవంత్ రెడ్డి ఆధారాలు ఉంటే బయటపెట్టాలని డిమాండ్ చేశారు. ఇలానే అసత్య ఆరోపణలు చేస్తే సీఎం అయినా సరే ఎవరిని వదిలిపెట్టనని ఆయన వార్నింగ్ కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇలాంటి తప్పుడు కేసులను భయపడే ప్రసక్తే లేదని కేటీఆర్ తేల్చి చెప్పిండు. రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్పై దృష్టి పెట్టడం కాదు, వాటర్ ట్యాప్పై దృష్టి పెట్టాలని చెప్పేసి ఆయన తనదైన శైలిలో రాజకీయంగా ఎద్దేవా చేశారు. ఈ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పలువురు ప్రైవేటు వ్యక్తుల ఫోన్లు ట్యాప్ చేయడంతో పాటు పోలీసులు కేసు నమోదు దర్యాప్తు చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ వెనుక అప్పటి మంత్రి కేటీఆర్ హస్తం ఉన్నట్టు కేటీఆర్ హస్తం ఉన్నట్టు జోరుగా ప్రచారం మాత్రం జరుగుతుంది. కేటీఆర్ టాలీవుడ్ హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాప్ చేయించాడని మంత్రులు ఆరోపిస్తున్నారు. మరి ఈ క్రమంలో హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ ఇష్యూపై మరి కేటీఆర్ పై విధంగా క్లారిటీ ఇచ్చారు. దీనిపై ప్రతిపక్షాలు మరి వాళ్ళంతా కూడా ఏం మాట్లాడబోతున్నారు ఏంటనేది ఇంకా ఇప్పుడు జరగబోయేటువంటి హాట్ టాపిక్లు ఇంకా మనకు వార్తలు వస్తూనే ఉంటాయి.